ఇంతకు ముందు మీరు అన్నట్టు ప్లాన్ కాంత్ ఆల్రెడీ చెప్పేసిండు, అభివృద్ధి నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళబోతుంది. సో రానున్న రోజుల్లో నారాయణపేటని దిశ దశ దిశ మార్చబోతున్నాం.
నేను నారాయణపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి మేడం గారికి, వేదికని అలంకరించిన వివిధ నాయకులకు, పెద్ద మనుషులకు మరియు వేదిక ముందున్నటువంటి మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, వివిధ కుల బాంధవులకు, ముదిరాజ్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నారాయణపేట జిల్లా గతంలో నేను చూసినంత వరకు ఇరుకిరుగ్గా ఉండే, ఎప్పుడు ఒక పదేళ్ళ కింద. నారాయణపేట ఏం రకంగా డెవలప్ అయింది పదేళ్ళ, గత పదేళ్ళల్లో అనుకుంటే ఒక రోడ్ని విస్తరించిండ్రు అంతే, ఒక డివైడర్ మధ్యలో వేసిండ్రు, చిన్న రోడ్ని పెద్దగా చేసి డివైడర్ చేసిండ్రు, అదొకటి డెవలప్మెంట్ అయింది గత పదేళ్ళల్లో. వేరే ఏమైనా డెవలప్ అయిందా నారాయణపేటలో? ఒక మెడికల్ కాలేజీ నుంచి అక్కడ షిఫ్ట్ చేసిండ్రు అంతే తప్పించి నారాయణపేట నిజమైన డెవలప్మెంట్ ఏంది అంటే ఒకటే ఒకటి సిక్స్టీ నైన్ జీవో. ఒక సిక్స్టీ నైన్ జీవో మాత్రమే రైతులకు, మత్స్యకారులకు, ముదిరాజులకు ఈ నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే మన రాష్ట్రము, మన ప్రాంతం ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది. ఆ నీళ్ళ ద్వారా మాత్రమే వ్యవసాయ కుటుంబం డెవలప్మెంట్ అవుతుంది. ఆ వ్యవసాయ ఆధారిత కొన్ని ఉంటాయి కదా, ముఖ్యంగా మన ముదిరాజులు, ముదిరాజులకు ఇప్పుడు చెరువులు దాదాపు మన నారాయణపేట జిల్లాలోనే ఒక దాదాపు మినీ మినీ రిజర్వాయర్లు ఒక పది వస్తున్నాయి. పది మినీ రిజర్వాయర్లు రావడం వల్ల మత్స్య సంపద పెరుగుతుంది. ఇప్పుడు ఇతర సైడ్ మన కొడంగల్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు. ఇతర సైడ్ చూసుకుంటే మన రాష్ట్ర ఫిషరీస్ మినిస్టర్ వాకిటి శ్రీహరన్న గారు ఉన్నారు. మధ్యలో మన నారాయణపేట జిల్లా కేంద్రంలో ముదిరాజుల కోసం గత సిక్స్టీ నైన్ జీవో కోసం మన ఈ పోరాటం కోసం, ఈ ప్రాంతం కోసం పోరాటం చేసినటువంటి స్వర్గీయ చిట్టెం నర్సిరెడ్డి గారి వారసురాలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారి ఆధ్వర్యంలో మాత్రమే ఈ సిక్స్టీ నైన్ జీరో జీవో ద్వారా మాత్రమే ఈ రైతులకు మరియు మత్స్యకారులకు, ముదిరాజులకు నిజమైన న్యాయం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే వ్యవసాయం అన్నిటికీ ఉపయోగపడుతుంది కాబట్టి మత్స్య సంపద పెరగడం వల్ల పక్కనే మనకు నది పోతుంది, కృష్ణా నది పోతుంది, ఎన్ని సంవత్సరాల నుంచి పోతుంది కానీ దాన్ని నీళ్ళు తీసుకొని వచ్చి వీడికి తీసుకొని వస్తాం అనేది ఎవ్వరికి సోయలేదు గత పాలకులకు. ఆ పాపం మనకు పోయి ఈ పుణ్యకాలం మన జిల్లాకు ఖచ్చితంగా స్టార్ట్ అయింది. ఈ ముఖ్యమంత్రి రూపంలో, మినిస్టర్ గారి రూపంలో, మన గౌరవ ఎమ్మెల్యే గారి రూపంలో నారాయణపేటకు శుభకాలం మొదలైందని ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కృష్ణానది ద్వారా నీళ్లు రావడం వల్ల ఖచ్చితంగా మత్స్య సంపద పెరిగి, ఇంతకుముందు డైరెక్టర్లు చెప్పినట్టు ఈ చేప విత్తనాలు అనేవి గత కాలం నుంచి మనం ఆంధ్ర నుంచి తీసుకొని వస్తున్నాము. ఇప్పుడు రాబోయే ఒక రెండు సంవత్సరాలలో ఈ జీవో రావడం వల్ల, మినీ రిజర్వాయర్ రావడం వల్ల ఖచ్చితంగా మేడం గారిని ఆధ్వర్యంలోనే ఖచ్చితంగా ఒక ఇరవై ముప్పై ఎకరాలు ప్రతి నియోజకవర్గంలో, వీలైతే మండల కేంద్రంలో ఒక ఇరవై ముప్పై ఎకరాలు గవర్నమెంట్ జాగా తీసుకొని చేప విత్తనాల కేంద్రం ఇదే నీళ్లతోన మేము విత్తనాలు మా రైతులు మా ముదిరాజులు బాగుపడే విధంగా వాళ్ళ ఆచరణ ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఆ ప్రణాళికంగా ఇప్పుడు పోతున్నారు కాబట్టి ఈ సిక్స్ నైన్ జియో మనకు వస్తుంది. ఈ సిక్స్ నైన్ జియో వల్ల నారాయణపేట గతం వేరు, ఇప్పుడు వేరు, రెండు వేల పదమూడు వేరు, రెండు వేల రెండు వేల రెండు వేల ఇరవై మూడు గత కాలం వేరు, ఇరవై రెండు వేల ఇరవై మూడు తర్వాత వేరు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మినిస్టర్ వాకిటి శ్రీహరన్న గారి ఆధ్వర్యంలో, డాక్టర్ డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి ఆధ్వర్యంలో మాత్రమే ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే కాలంలో మంచి రోజులు రాబోతున్నాయని ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈనాటికి వచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ఏదైతే మంచి రోజులు నారాయణపేట జిల్లాకి రావడం అంటే దీంతోనే చెప్పొచ్చు. ఎందుకంటే మన వాకిటి శ్రీహరి అంకుల్ ఎప్పుడైతే ఫిషరీస్ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారో మొట్టమొదటిగా ఈ నూట ఇరవై రెండు కోట్ల రూపాయలతోని ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమం అనేది మనం మొదలు పెడుతున్నాం. సో దానికి వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేకంగా మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం కూడా ఆ రోజు సంగంబండ నుంచి ప్రారంభించడం జరిగింది. మొన్న ఆ ఈ రోజు నారాయణపేట నియోజకవర్గంలో చేస్తున్నాం. దీంతో పాటు అది కూడా చేప పిల్లలు లాస్ట్ టైం కూడా పంపిణీ చేసినాం. అప్పుడు లాస్ట్ టైం పంపిణీ చేసిన సైజ్ కి ఈసారి సైజ్ కి ఎంత డిఫరెన్స్ ఉందో అది మీరే చూడొచ్చు. ఎందుకంటే ఈసారి ఏదైతే ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం అనేది పక్కాగా సైజ్ ఉన్న చేప పిల్లల్ని తెచ్చి ఈ రోజు మనం పెద్ద ట్యాంకులలో వేయడం జరిగింది. ఇదే కాకుండా కొండారెడ్డిపల్లి చెరువులో ఈ రోజు మనం లక్ష అరవై ఐదు వేల చేప పిల్లలని ఈ రోజు మనం ఈ ట్యాంక్ లో వేయడం జరుగుతుంది, ఈ చెరువులో వేయడం జరుగుతుంది. దీంతో పాటు నారాయణపేట నియోజకవర్గమే కాకుండా నారాయణపేట జిల్లా మొత్తంలో దాదాపు అరవై ట్యాంకులు, పెద్ద ట్యాంకులు, అరవై పెద్ద ట్యాంకులో ఆ ఎయిటీ ఎనభై లక్షల చేప పిల్లలని మనం వేయబోతున్నాం. ఎందుకంటే దీనికి టెండర్ అయింది. ఇంతకు ముందు లాస్ట్ టైం మీరు అన్నట్టుగా చాలా మంది అన్నారు ఆంధ్ర నుంచి తెచ్చినాం, లాస్ట్ టైం కూడా ఆంధ్ర నుంచి తేయడం జరిగింది. కానీ ఈసారి చేప పిల్లలని మనం వనపర్తి నుంచి తెచ్చుకున్నాం, అది కూడా మన జిల్లా నుంచి తెచ్చుకున్నాం. సో ఆ అభివృద్ధి అనేది ఒకటి ఒకటిగా మనం ముందుకు వెళ్తున్నాం. ఇదే కాకుండా లాస్ట్ టైం మనం కోయిల్ సాగర్, నేను పోయినసారి పంట కోసం నీళ్ళు వదలడానికి కోయిల్ సాగర్ పోయినప్పుడు కూడా అక్కడ పక్కనే మీకు అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు ఆడ ఫిష్ సీడింగ్ అనేది ఉండే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ ని కూడా దాన్ని ఎట్లా డెవలప్ చేయాలనే ఉద్దేశంలో ఈ రోజు మన మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు, అదే విధంగా లోకల్ అక్కడ లోకల్ ఎమ్మెల్యే జిఎంఆర్ అన్న కూడా మనకు దగ్గరలో ఉండేటట్టు, మన నియోజకవర్గం పక్కనే ఉండేటట్టు కూడా చూసుకుంటున్నాం. ఇదే కాకుండా రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు కాంతి కూడా చెప్పినట్టు సిక్స్టీ నైన్ జియో ఏదైతే Narayanpet Kodangal lift irrigation, Makthal Narayanpet Kodangal lift irrigation లో ద్వారా మనం ఈ రోజు మనకి దాదాపు రెండు పెద్ద రిజర్వాయర్లు, రాబోతున్నాయి. దానికి మద్దతుగా రైతులందరూ కూడా ముందుకొచ్చి ఈ రోజు వాళ్ళ భూములను ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ట్యాంక్ వన్ టీఎంసీ పైన ఉన్నాయి. సో వన్ టీఎంసీ పైన ఉన్నప్పుడు దాదాపు మన చెరువులన్నీ కూడా నారాయణపేట నియోజకవర్గంలో నిండే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. సో దీంట్లో భాగంగా చెరువులు నిండినప్పుడు ఆబ్వియస్ గా దానిలో మత్స్యకారులే మీకు లాభం చెందుతున్న ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ఇంతకు ముందు మీరు అన్నట్టు ప్లాన్ కాంత్ ఆల్రెడీ చెప్పేసిండు, కానీ ఏదైతే రిజర్వాయర్లు నిర్మాణం తర్వాత మన సొంత ఫిష్ సీడింగ్ యూనిట్ అనేది కూడా మన ప్లాన్ లో ఉంది. సో తప్పకుండా అది కూడా ముందుకు తీసుకొని వెళ్తాం ఏదైతే మన ప్రాజెక్ట్ కంప్లీట్ కాగానే. ఎందుకంటే ఇప్పుడు పెట్టుకొని లాభం లేదు, ఒక ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఎలా చేయాలనే ఉద్దేశంతో మనం ఉన్నాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ రాబోయే నెక్స్ట్ ఎలక్షన్ లోపల కంప్లీట్ అయిపోతుంది. సో ఆ నెక్స్ట్ ఎలక్షన్ లోపల కంప్లీట్ కాగానే మీరు మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తే మళ్ళీ నేను వచ్చేదానికి మీకు ఫిషరీ యూనిట్ కూడా మీకు ఇచ్చేస్తాను కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే కాకుండా మన ఎవరైతే సొసైటీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మత్స్యకారులందరికీ కూడా ఇంతకుముందు డిప్యూటీ డైరెక్టర్ గారు చెప్తున్నారు, ఇన్సూరెన్స్ యాక్సిడెంటల్ పాలసీ అనేది కూడా మీకు ఉంది, అది అందుబాటులో ఉంది. యాక్సిడెంటల్ డెత్స్ అయినా కానివ్వండి, లేకపోతే హాస్పిటల్ ఉన్నా కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఎక్కడ వాడుకోవాలని ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది కూడా మనకు ఉంది. కాబట్టి సభ్యులందరూ కూడా దాన్ని ఎక్కడ ఎవరికైతే అవసరం ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయాలని కూడా చైర్మన్ గారిని కోరుకుంటూ, ఇదే విధంగా ఇవన్నీ చెప్పినా నారాయణపేట నియోజకవర్గం నుంచి మళ్ళీ ఇంకొక కొత్త మన మిషన్ అని చెప్పొచ్చు, లేకపోతే మన కొత్త అచీవ్మెంట్ అని చెప్పొచ్చు మన ముఖ్యమంత్రి గారిది. అది మెయిన్ గా ఏంటంటే వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్. దీనికి మన ముఖ్యమంత్రి గారు మొన్న కేబినెట్ జరిగినప్పుడు దాదాపు నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అనేది కేబినెట్ అప్రూవల్ రావడం జరిగింది దీనికోసం. సో స్పెషల్ గా నారాయణపేట నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ విషయంలో. ఎందుకంటే మనకి నారాయణపేట ఎప్పుడైనా కూడా మనకి రైల్వే స్టేషన్ లేకపోయిండే, రైల్వేది ఇది లేకుండే. సో ఈసారి ఆ రైల్వేది ట్రాక్ పోయినప్పుడు ఒక హబ్ అనేది ఏర్పడ్డప్పుడు నీళ్ళతో పాటు రైల్వే అంటే అది అభివృద్ధి నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళబోతుంది. సో రానున్న రోజుల్లో నారాయణపేటని దిశ దశ దిశ మార్చబోతున్నాం. సో తప్పకుండా మీ అందరి సపోర్ట్ దీంట్లో ఉండాలని కూడా కోరుతూ, ఇంకా నిన్న వచ్చిన ఆర్ఎండ్బి ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, దాదాపు మనకి అరవై మూడు కోట్ల రూపాయలు అనేది శాంక్షన్ కావడం జరిగింది. ఏదైతే మన మర్కెల్ మినాస్పూర్ రోడ్ ఉందో, అంటే జలాల్పూర్ వరకు రోడ్ అనేది కూడా డబుల్ లైన్ కూడా మళ్ళీ శాంక్షన్ కి పెట్టడం జరిగింది. దాదాపు యాభై కోట్లు దానికి శాంక్షన్ అయి రావడం జరిగింది. దీంతో పాటు కోయిల్కొండలో ఒక రోడ్డు, అది ఇక్కడ చెప్తే మళ్ళీ మీకు అక్కడ పోయింది అంటారు, కానీ అదొక రోడ్ కాకుండా మళ్ళీ ధన్వాడ నుంచి రాజీవ్ గాంధీ తాండకు కూడా ఒక రోడ్ అనేది కూడా శాంక్షన్ కావడం జరిగింది. సో ఏదైతే అభివృద్ధి పనులలో మనం ముందుకెళ్తున్నామో మీ అందరి సహకారం ఉంటే ఇదే విధంగా ముందుకు సాగుకుంటూ ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ముదిరాజ్ సోదరులు ఇంతకుముందు ఇచ్చినట్టు విన్నపం కూడా తప్పకుండా ఇప్పుడు ఇప్పుడే మీ ఆ మంత్రివర్యులు కూడా రాబోతున్నారు ఇంకొక అరగంటలో. సో ఆయనకే డైరెక్ట్ గా మీరు కూడా అక్కడికి వస్తే మీ తరపున అందరం తరపున మనం అక్కడ కూడా ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. లింగంపల్లిలో ఆ రిప్రజెంటేషన్ మనం ఇచ్చి దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో అనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ముందుకెళ్దాం. అదే విధంగా మీరు అడిగిన ముదిరాజ్ భవనం నారాయణపేట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ కాబట్టి దాన్ని కూడా తప్పకుండా దానికి ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని ముందుకెళ్దాం. అండ్ బీసీడీ నుంచి ఏది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకొని వెళ్ళాం, మళ్ళీ ఒకసారి కూడా తీసుకొని వెళ్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.